నాన్న చెప్పండి. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధౌ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
జగత్తుకి పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులు, వాళ్ళ నుంచి వాక్కు అన్నీ వచ్చినాయని శాస్త్రం. కాబట్టి పరమేశ్వరుడు యొక్క ఆజ్ఞ లేకుండా ఏం జరగదు. మనం చెప్తారు కదా, శివాజ్ఞ లేనిదే
చీమైనా కుట్టదు.
చూసావా? కొంచెం దగ్గర మీరు వివాహం చేసుకుని, అంటే మీరు పుట్టు అంధత్వమా మధ్యలోనా?
మధ్యలో సార్.
ఇద్దరునా? ఆవిడ కూడా?
అవును సార్.
సో అయినా నాకొక్క సర్ప్రైజ్ ఏమిటంటే, ఈ వీడియో చేయడానికి కారణం, అంటే నిన్ను చూసి కొందరు ఏడవచ్చు, ఏడవడం అంటే ఈర్ష్యపడచ్చు, అంటే అన్నీ ఉన్నాయి మాకే పెళ్ళి అవ్వట్లేదు అని.
అవును సార్.
అది అలా ఏడ్చినా పర్వాలేదు, నేను నీకు ఉండే స్టామినాకే ఆనందపడి ఇది వీడియో చేస్తున్నాడు అన్న.
సార్.
ఎందుకంటే మీకు అక్షతలు వేశాను, ఏదో ఆవిడ మాలిచ్చాను, కానీ నాకు తృప్తి లేదు.
సార్.
మీరు ఇప్పుడు పాటలు అవి పాడుతున్నావు కదా రోడ్డు పక్కన, ఈవిడ కూడా వస్తుందా?
అవును సార్. లేదు సార్.
నువ్వు ఒక్కడే వెళ్తున్నావు, నీతో పాటు
అవును సార్. ఇంకొక అన్న, ఇంకొక పిల్లోడు వస్తాడు సార్.
ఇద్దరేనా?
అవును సార్.
ఓహో, మీకు ట్రూప్ ఏం లేదా? మేము హైదరాబాద్లో చూస్తుంటాం, వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటారు, అలా పాడుతూ ఉంటారు.
ఉంటారు సార్, ఇక్కడ కూడా ఉన్నారు స్వామి. కాకపోతే మిగతా వాళ్ళందరూ కొంచెం స్టడీస్ మీద ఉన్నారు స్వామి ఇంకా.
కాదు నాన్న, ఇప్పుడు నువ్వు డిగ్రీ చేసావు కదా?
అవును సార్. అవును సార్.
నీకు నేను ఎప్పటి నుంచి తెలుసు?
స్వామి కరోనా ముందు నుంచి తెలుసు సార్.
కదా? అలా రైల్లోనే పద్మావతిలో కదా?
అవును సార్. అవును సార్.
బాగా గుర్తు నాకు, పద్మావతి 5ంటికి కదా?
అవును సార్.
పద్మావతిలో వెళ్ళేటప్పుడు వీడి పరిచయం. సరే, ఈయన ఒకడు మునియ్య గారు, అప్పుడు మునియ్య గారు తెలుసు.
మునయ్య గారు తెలుసు సార్.
అలా వీళ్ళు ఎప్పుడన్నా అడిగినప్పుడల్లా వేస్తూ ఉంటాం, 1000, 2000, 5000, అది కాదు విషయం.
సార్.
మీరు నా కోరిక, What I'm thinking, మీరంటే ఇలా రోడ్డు పక్కన పాటలు పాడడం అదంతా that's okay, కానీ మీరు ఏదైనా ఒక ప్రొడక్టివిటీ కోసం నేను, నువ్వేం చేయగలవు అది నా పాయింట్.
sir.
నేను ఎవరితోనైనా మాట్లాడమంటే మాట్లాడతా, నువ్వు చేయగలిగే పని ఒక ఎఫిషియన్సీ. ఇప్పుడు ఎవరో ఈ గ్యాప్లో 6 సార్లు ఫోను నిన్న చేశాడు, ఎవరయ్యా నువ్వంటే, అదే ఏదో వ్యాపారం దెబ్బతింది, ఏం చేయాలో తెలియట్లే ఏదో చెప్పాడు. సరే నేను హైదరాబాద్ వస్తాను రేపు 17, కొంచెం దగ్గర రేపు 17 అట్లా వస్తాను, మనం మాట్లాడదాం. గురుజీ వర్క్ ఏంటి అన్నాడు. నేను చూడాలి కదే బాబు, నువ్వేం చేస్తావు అన్నాడు. సో విషయం ఏంటంటే అతను మానసికంగా దెబ్బతిన్నాడు, నువ్వు ఐస్పరంగా దెబ్బతిన్నావు. ఈ రెండింటి మధ్యలో ఇంకో ఫోను, అతను ఫోటో పెట్టాడు, కాలు వంకర, రాయచోటి, హైదరాబాద్ వెళ్ళాను, పని ఏం దొరకలేదు, మమ్మల్ని ఆదుకోండి మా ఫ్యామిలీని అంటే నేను 1500 పంపించా.
కడప జిల్లా వాడు కదా అని కడపలో నెంబర్ ఇచ్చా. వాడేం ఫోన్ చేసి అలా డబ్బులు అడిగాడు. అలా డబ్బులు ఇవ్వమని కాదు నెంబర్ ఇచ్చింది, వాడికి ఏదైనా ఉపాధి చూపించన్నాను. గురుజీ అలాగే అప్డేట్ చేస్తాను అని చెప్పాడు. సో ఇప్పుడు నువ్వు అడిగినప్పుడల్లా 1000, 2000, 5000 అయ్యే మాకు కుదిరింది ఇస్తున్నా. అలా కాదు, ఒక కృష్ణా జిల్లాలో ఒక అబ్బాయి అడ్మిట్ చేసుకోన్నారు, పుట్టుగుడ్డి.
సార్.
అతను ఏ లెవెల్కి వచ్చాడంటే టాటా మెచ్చుకున్నాడు. అతను 100 కోట్లు శాంక్షన్ చేశారు అతనికి, పెద్ద కంపెనీ పెట్టాడు. కళ్ళు లేని అతను, చిన్నోడు, గట్టిగా 25 ఏళ్ళు. సో నీ నుంచి ఈ రోడ్డు పక్కన పాటలు పాడడం అనే కాన్సెప్ట్ కాకుండా నువ్వేదైనా ఒక ప్రొడక్టివిటీ నువ్వేం చేయగలవు. డిగ్రీ అయిందిగా, ఏం చేసావు degree?
BCom computers sir.
BCom computers. నువ్వేం చేయగలవు, ఒక ప్రొడక్టివిటీ చెప్పు.
స్వామి, నా ఆలోచన అయితే బిజినెస్ సైడ్ ఉంది స్వామి ప్రస్తుతానికి.
ఏం చేయగలవు? ఇప్పుడు ఆయన 30,000 అవుతుందండి ముని గారు, అదేదో ఆర్థిక ముద్దలు చేస్తాము అది ఇది అన్నాడు. సరే నేను ఇస్తా అన్నా.
అవును
అంతకుముందు మనం ఎన్ని వేలు ఇచ్చాం, అప్పుడు 2000, అప్పుడు 3000, అప్పుడు 1000, అలా బోల్డ్ సార్.
అవును సార్.
ఇది కాదు టాపిక్, మీ నుంచి ప్రొడక్టివిటీ ఏం చేయగలవో చెప్పు.
సార్, మామూలుగా చీరలు బుట్టలు ఇలాంటివి అయితే అల్లడం వచ్చు స్వామి. మామూలుగా స్కూల్లో నుంచి నేర్పిస్తారు అవి.
Very good.
ఆ, ఇక మన
సూపర్.
వాడిని కొంచెం దగ్గర పెట్టు.
మామూలుగా మన డెకరేషన్కి పూలు కుడతారు చూడండి స్వామి, ఇండ్లకి ప్లాస్టిక్
వాడిని తీ, నన్ను వాడిని తీ.
డోర్లకి దేవుళ్ళకి పూలు కుడతారు కదా స్వామి, ప్లాస్టిక్వి బట్టలతోటి, అవన్నీ కుడుతుంది పాప.
డోర్కి, దేవుని ఫోటోలకి పూల.
అట్లాంటిది ఏదైనా చేసుకుందాం అనేసి ఉన్నాం స్వామి.
కాదని మేమేం చేయాలి చెప్పు.
స్వామి.
మేమేం చేస్తే నువ్వు అది చేస్తావు అంటే గౌరవప్రదంగా. ఇప్పుడు నాకు బాధ ఉంది నీకు అలా ఒక ఇన్సిడెంట్ జరిగినందుకు.
స్వామి.
అది జరగడానికి కారణం ఏంటి? రోడ్డు పక్కన ఉన్నాం కదా.
అవును సార్.
నేను సొల్యూషన్ ఆలోచిస్తాను.
అదే సార్.
తాత్కాలికంగా వాడేదో అన్నాడు నువ్వేదో అన్నా అది కాదు సొల్యూషన్.
సరే సార్.
నన్ను ఏం చేయమంటావు చెప్పు. ఏం చేస్తే నువ్వు గౌరవప్రదంగా ఇంట్లో ఉండి నువ్వు జీవించగలవు? రాకేష్ అన్న సపోర్టు, నేను సపోర్టు, ఇంకా బోల్డ్ మంది సపోర్టు ఉన్నావు.
అదే స్వామి, రెండు ఉన్నాయి స్వామి నా మైండ్లో అయితే. ఒకటి పేపర్ ప్లేట్స్ బిజినెస్ ఒకటి ఉంది స్వామి.
చెప్పు.
ఇంకొకటి ఏదైనా ఆన్లైన్ సిస్టమ్ పెట్టుకొని ఆన్లైన్ చేసుకోవడం స్వామి ఏదైనా.
నువ్వు ఏం చేస్తావు నువ్వు డిసైడ్ అవ్వు. రాకేష్ అన్న చెప్పు, నాకు చెప్తాడు.
సరే సార్.
ఓకేనా?
సరే sir.
Wish happy marriage life. నుంచి ఒకసారి మీకు అది చేస్తాను, మీకు రాధాకృష్ణులు ఇస్తున్నాం. అలాగే అమ్మ పుచ్చుకోరా తల్లి. కనబడుతుందా? ఫోటో వస్తుందా? ఫోటో తీ మధ్యలో. ఓకేనా? చెప్పండి నాన్న. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా నాన్న.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
మీరు త్వరలోనే జీవితం ఇంకా చక్కగా జరగాలని, మీ నేత్రాల విషయంలో కూడా ఏదో మంచి టెక్నాలజీ వచ్చిందన్నారు, అవన్నీ మరి మీ అది పెద్ద విషయం కాదు, మీకు కళ్ళు వస్తే చాలు.
35,000 అవుతుందంట స్వామి.
నేను
అంటే కళ్ళు రావు స్వామి దానివల్ల.
అది ఊరికనే స్పెట్స్ పెట్టుకుంటాం మనం ముందర, దానికి ఒక కెమెరా అనేది ఉంటుంది. అది ఏం చేస్తుందంటే ముందర ఒక 3 ఫీట్స్ 5 ఫీట్స్లో ఉన్నది స్కాన్ చేసుకొని మనకు చెప్తుంది. మన ఫోన్ కనెక్ట్ చేసుకుంటాం అది. ఇప్పుడు ఉదాహరణకు మనం ఎక్కడన్నా ఇక్కడ దగ్గరలో ఉన్న ఏటీఎంకి వెళ్ళాలనుకుంటే అది స్పెట్స్ పెట్టుకొని మన ఫోన్ కనెక్ట్ చేసుకొని నియర్ ఏటీఎం గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసి దాన్ని సెట్ చేసుకుంటే అక్కడికి వెళ్ళడానికి దారి చూపుతుంది, అంతే.
అదే.
అంతే.
అంటే ఇలా ఎడమ పక్క వెళ్ళు, కుడి పక్క వెళ్ళు అని చెప్పుద్దా?
అంతే సార్, చెప్పి.
Take right, take left.
take left అంతే సార్.
అంటే మనిషి లేకుండా మనిషిలాగా.
అంతే సార్. కాకపోతే ట్రాఫిక్లో ఇబ్బంది సార్. ఇట్లా ఓపెన్ ప్లేస్లో అయితే కష్టం ఉండదు. ఎక్కువ ట్రాఫిక్లో అంటే స్కాన్ చేసుకొని చెప్పాలి కాబట్టి టైం పడుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది.
అదేంటి అది కళ్ళజోడా?
కళ్ళజోడు సార్.
35,000?
35,000 30,000 దాకా పడుతుందంట సార్ అది.
సరే రాకేష్ కనుక్కో ముందు నువ్వు పేపర్ ప్లేట్ది ఆర్ సిస్టమ్, అది నీ ఇష్టం.
సార్. సరే సార్.
మాకు అభ్యంతరాలు లేవు. నువ్వు మళ్ళీ you should not face trouble.
ఆయన computer సిస్టమ్ చేస్తే నేను ఇది ప్లేట్ది ఇంట్లో చేయించు.
సరే సార్.
అది అలా వన్ బై వన్ చేయండి నాయన, మా సపోర్ట్ మీకు ఉంటుంది.
సరే సార్. సరే సార్.
ఓకేనా నాన్న?
సరే సార్.
అయితే భోజనం వస్తుంది, నేను దేవుడు దండం పెట్టాలి నాన్న.
సరే సార్.
స్వస్తి, జై శ్రీరామ్.
జై శ్రీ.